కదా రాజశేఖర్ రెడ్డి ఇదైంది, పిసిసి చీఫ్ అయ్యి ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. ఆ అప్పటికి ఆ కాన్సెప్ట్ నడిచింది సీన్. ఇప్పుడు వచ్చేటప్పటికి తర్వాత లోకేష్ ఏం చేసుకొచ్చాడు సిస్టమేటిక్ గా, ఈసారి గెలిచాక మాత్రం అంటే అదృష్టవశాత్తు అటు jagan సింగల్ అవటం, వీళ్ళ ముగ్గురు కలవటం, గెలిచాక ఈ తిరిగినప్పుడు పాదయాత్ర సందర్భంలో ఓపెన్ గా చెప్పేశారు కార్యకర్తలు, ప్రతిసారి మమ్మల్ని చంపుకు తింటారండి, మేము బాబు గారి మొహం చూసి కష్టపడతాం, ఆ తర్వాత చివరికి మమ్మల్ని ఎవడూ పట్టించుకోడు, కనీసం మా ఇంట్లో ఎవడో ఏదైనా కార్యక్రమం జరిగినా పట్టించుకునేవాడు ఉండడు, ఆ ఎమ్మెల్యేలు ఏమో గ్రూపులు కట్టేస్తారు, ఆ డబ్బులు చూసినా ఏ రోజున పది పైసలు రాదు మేమేం తగలేసుకుంటాం, ఇట్లాంటివన్నీ చెప్పుకొచ్చారు. మీకెందుకు నాది బాధ్యత అని చెప్పుకొచ్చారు ఆయన. ఇప్పుడు ఎన్ఆర్ఐలకి ఆ పనులు చేసి పెడుతున్నారు ఏదో ఒకటి, ఇప్పుడు ఆ భూముల కేటాయింపులు అట్లాంటి ఆ విధంగా ఫైనాన్షియల్ బెనిఫిట్ లభిస్తుంది. అట్లాగే ఉపాధి హామీ పథకాలు, ఇసుక, మద్యము, మైనింగ్ ఇవన్నీ కార్యకర్తల నాయకులకేగా. అలాగా ఓపెన్ గా ఈసారి ఇదివరకు అయితే కనుక చాటుగా జరిగేది, కొంతమందికే కుదిరేది, ఇప్పుడు ఓపెన్ గా ఇచ్చేస్తున్నారు. దానికి తోడు jagan టైంలో అన్ని నామినేటెడ్ పదవులు, అన్ని నామినేటెడ్ పదవుల ఆ పదవికి ఏముండి సచ్చిందంట అంటూ పేపర్లో రాశారు. కానీ ఇవాళ అన్ని నామినేటెడ్ పదవులు ఇప్పుడు కూడా ఇచ్చారుగా, బోలెడన్ని నామినేటెడ్ పదవులు.
అవును.
ఆ తర్వాత చూసుకుంటే పార్టీని సంస్థాగతంగా ఇప్పుడు ఏమవుతున్నదంటే అప్డేటెడ్లో క్యాడర్ ఉండట్లా. అంటే ఇవాళ అసలు రాజకీయం మీద అంత ఇంట్రెస్ట్ లేదండి ఎవరికి కూడా. నాకేం పని జరుగుతుంది, ఒకప్పుడు ఉన్న కమిట్మెంట్. ఇప్పుడు నేను బాగా గుర్తు నాకు టెన్త్